హెల్మెట్ ధరించాలనే రూలు కేవలం బైక్ రైడర్లకేనా? బయటకంటూ వెళ్తే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సిందేనా? ఒకవేళ ధరించకపోతే వారికి జరిమానా వేయడం అనేది పరిపాటి. అయితే కార్ డ్రైవర్లకు కూడా హెల్మెట్ ఉండే అవకాశం, పెట్టుకోవాల్సిన అవకాశం ఉందంటారా? అవసరం ఉందా? ఒకవేళ పెట్టుకోకుండా బయటకు వెళ్తే వారికి కూడా జరిమానా విధిస్తారా? అసలు కార్ డ్రైవర్లకి హెల్మెట్ పెట్టుకునే రూలు అసలు ఎక్కడుంది? అయితే వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్లో ఒక సంఘటన వెలుగులోకి వచ్చింది. అదేంటంటే తుషార్ సక్సేనా అనే వ్యక్తికి ఈ పరిస్థితి ఎదురైంది. తాను ఎప్పుడూ కారులో నోయిడాకు వెళ్ళలేదని, కానీ అక్కడ ట్రాఫిక్ పోలీసులు మాత్రం హెల్మెట్ లేదనే కారణంతో తనకు 1000 రూపాయల జరిమానా విధించారని తుషార్ సక్సేనా వాపోయాడు. అయితే జరిమానాకు సంబంధించి అతనికి మొదట ఒక మెసేజ్ వచ్చిందట. అయితే దాన్ని అతను పట్టించుకోలేదు, ఏదో పొరపాటున వచ్చి ఉంటుందిలే అని భావించాడట. అయితే ఆ తర్వాత ఒక ఈమెయిల్, మరొక మెసేజ్ కూడా రావడంతో విషయం అర్థమైందట. అయితే నోయిడాకు 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాంపూర్ జిల్లాలో అతను నివసిస్తున్నాడు. జరిమానా విషయమై ట్రాఫిక్ పోలీసులను సంప్రదించడానికి వెళితే హెల్మెట్ లేకుండా 4 వీలర్ వాహనాన్ని నడిపినందుకు ఫైన్ విధించామంటూ సమాధానం ఇచ్చారట. నవంబర్ 9, 2023న చలాన్ వచ్చిందని తుషార్ సక్సేనా వెల్లడించాడు. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే జరిమానా విధించడం సాధారణమే, కానీ తన విషయంలో మాత్రం ఈ జరిమానా సరికాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తాను ఎప్పుడూ కారును ఢిల్లీ ప్రాంతానికి తీసుకువెళ్ళలేదని, హెల్మెట్ ధరించి కారు నడపాలనే నిబంధన ఏదైనా ఉంటే అధికారులు తనకి లిఖితపూర్వకంగా ఇవ్వాలని అతడు డిమాండ్ చేస్తున్నాడు. విచారణ జరిపి తన జరిమానాను రద్దు చేయాలంటూ కూడా నోయిడా ట్రాఫిక్ పోలీసులకు తుషార్ సక్సేనా విజ్ఞప్తి చేస్తున్నాడు. హెల్మెట్ ధరించాలనే రూలు కేవలం బైక్ రైడర్లకేనా? బయటకంటూ వెళ్తే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సిందేనా? ఒకవేళ ధరించకపోతే వారికి జరిమానా వేయడం అనేది పరిపాటి. అయితే కార్ డ్రైవర్లకు కూడా హెల్మెట్ ఉండే అవకాశం, పెట్టుకోవాల్సిన అవకాశం ఉందంటారా? అవసరం ఉందా? ఒకవేళ పెట్టుకోకుండా బయటకు వెళ్తే వారికి కూడా జరిమానా విధిస్తారా? అసలు కార్ డ్రైవర్లకి హెల్మెట్ పెట్టుకునే రూలు అసలు ఎక్కడుంది? అయితే వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్లో ఒక సంఘటన వెలుగులోకి వచ్చింది. అదేంటంటే తుషార్ సక్సేనా అనే వ్యక్తికి ఈ పరిస్థితి ఎదురైంది. తాను ఎప్పుడూ కారులో నోయిడాకు వెళ్ళలేదని, కానీ అక్కడ ట్రాఫిక్ పోలీసులు మాత్రం హెల్మెట్ లేదనే కారణంతో తనకు 1000 రూపాయల జరిమానా విధించారని తుషార్ సక్సేనా వాపోయాడు. అయితే జరిమానాకు సంబంధించి అతనికి మొదట ఒక మెసేజ్ వచ్చిందట. అయితే దాన్ని అతను పట్టించుకోలేదు, ఏదో పొరపాటున వచ్చి ఉంటుందిలే అని భావించాడట. అయితే ఆ తర్వాత ఒక ఈమెయిల్, మరొక మెసేజ్ కూడా రావడంతో విషయం అర్థమైందట. అయితే నోయిడాకు 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాంపూర్ జిల్లాలో అతను నివసిస్తున్నాడు. జరిమానా విషయమై ట్రాఫిక్ పోలీసులను సంప్రదించడానికి వెళితే హెల్మెట్ లేకుండా 4 వీలర్ వాహనాన్ని నడిపినందుకు ఫైన్ విధించామంటూ సమాధానం ఇచ్చారట. నవంబర్ 9, 2023న చలాన్ వచ్చిందని తుషార్ సక్సేనా వెల్లడించాడు. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే జరిమానా విధించడం సాధారణమే, కానీ తన విషయంలో మాత్రం ఈ జరిమానా సరికాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తాను ఎప్పుడూ కారును ఢిల్లీ ప్రాంతానికి తీసుకువెళ్ళలేదని, హెల్మెట్ ధరించి కారు నడపాలనే నిబంధన ఏదైనా ఉంటే అధికారులు తనకి లిఖితపూర్వకంగా ఇవ్వాలని అతడు డిమాండ్ చేస్తున్నాడు. విచారణ జరిపి తన జరిమానాను రద్దు చేయాలంటూ కూడా నోయిడా ట్రాఫిక్ పోలీసులకు తుషార్ సక్సేనా విజ్ఞప్తి చేస్తున్నాడు.